హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అని తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీలో ఒక అవగాహన అనేది తీసుకురావడానికి మాత్రమే చేయడం జరిగింది. అలాగైతే దీంట్లో చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వీటిలన్నింటిలో పోస్టుల్ని, అదేవిధంగా కర్నూలులో ఉన్నటువంటి పోస్టుల్ని కనుక చూస్తే మనం ఒక గ్రాఫ్ కింద కనుక చూస్తే దీంట్లో మనకి ఎక్కువ భాగం కర్నూలుకి సంబంధించి ఉందన్నమాట. సో కర్నూలుకి సంబంధించి వచ్చినటువంటి పోస్టులు ఏంటంటే భారీ సంఖ్యలో మనకేంటంటే ఒక వెయ్యి ఆరు వందల తొంభై మూడు పోస్టులు అనేవి అయితే కర్నూలుకి సంబంధించి రావడం జరిగింది. అలాగైతే ఇప్పుడు దీని గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఈ కర్నూలుకి వచ్చినటువంటి నోటిఫికేషన్ బట్టి కనుక మనం మాట్లాడుకుంటే పోస్టులు అనేవి ఇవే రేంజ్లో, ఓకే, ఈ రేంజ్లోనే మొత్తం అన్ని డిస్టిక్లో కనుక వస్తే మనకి ఈ రోజున ఈ నోటిఫికేషన్ అనేది ఎన్ని పోస్టులకి రావాల్సి ఉందంటే మనకి ఇరవై రెండు వేల తొమ్మిది పోస్టులు మొత్తం మనకి ఏంటంటే స్టేట్ వైజ్గా రావాల్సి ఉందన్నమాట. ఓకే, అంటే ఈ డిస్టిక్లో ఈ ఖాళీలు వచ్చాయి కాబట్టి మిగిలిన డిస్టిక్లో కూడా రెండు మూడు పోస్టులు అటుగా ఇటుగా, లేకపోతే ఒక పది పోస్టులు అటు ఇటుగా ఉంటే మనకి ఈ నోటిఫికేషన్ అనేది ఇరవై రెండు వేల పోస్టులతో రావాలి. సో మనకేంటంటే ఇక్కడ వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో అన్ని డిస్టిక్లకి సంబంధించి కర్నూలు డిస్టిక్ ఏదైతే ఉందో ఈ కర్నూలు డిస్టిక్ వాళ్ళకి ఇదేంటంటే ఇది ఆరు వేల ఒక్క వంద పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పటికీ కర్నూలు జిల్లాకి మాత్రం ఏంటంటే ఇది మెగా డిఎస్సిగానే చెప్పుకోవచ్చు. ఓకే, ఎందుకంటే వాళ్ళకి పోస్టులు అనేవి ఆ రేంజ్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు దీన్ని మెగా డిఎస్సిగానే భావిస్తున్నారు. అలాగైతే చాలామంది అభ్యర్థులు ఏంటంటే మెయిల్స్ చేస్తున్నారు కదా, ఈసీకి ఎలక్షన్ కమిషన్కి మెయిల్ చేస్తున్నారు, అన్ని విధాలుగా కూడా మెయిల్ చేస్తున్నారు, ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, ఇట్లా అన్నీ చేస్తున్నారు. అలాగైతే ఈ కర్నూలు డిస్టిక్ మా సంబంధించినటువంటి కొంతమంది మాత్రం ఏంటంటే ఎగ్జామ్స్ జరిగిపోవాలి అని అయితే ఎక్కువగా కోరుకుంటున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే బయట ఏదైతే న్యూస్ ఉందో మనం అదే మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే ఈ కర్నూలు డిస్టిక్ వాళ్ళకి సంబంధించి నేను కొన్ని విషయాలు అయితే చెప్తాను, దాని తర్వాత మీరు ఏ విధంగా మెయిల్స్ అనేవి చేస్తారు ఏంటి అనేది అంతా కూడా మీ ఇష్టం. అలాగైతే ఇక్కడ చూడండి, ఎగ్జామ్ జరిగిపోవాలి అని కోరుకున్నటువంటి క్యాండిడేట్ రాసినటువంటి పాయింట్స్ కానీ మనం చెప్పుకోవచ్చు. డిఎస్సి జరిగిన పోస్టింగ్ ఇవ్వడం జరగదు అని చాలామంది టీచర్స్ అనేవాళ్ళు చెప్తున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో అనేక లోపాలు ఉన్న కారణంగా ఈ డిఎస్సి కోర్టు కేసుల మధ్య నలిగిపోతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. కనుక పోస్టింగ్ ఇవ్వడం కూడా జరగదు. కనుక ఇన్ని లోపాలు ఉన్న ఈ డిఎస్సిని ఇప్పుడు వ్రాయటం కంటే ఎన్నికల తర్వాత ఎటువంటి వివాదాలు లేని ఒక క్లీన్ డిఎస్సిని కోరుకోవడమే బెటర్ అని చెప్పి కూడా కొంతమంది అయితే కామెంట్స్ అనేవి చేస్తున్నారన్నమాట. ఓకే, అయితే ఇప్పుడు ఈ కామెంట్స్ చేసిన వాళ్ళు కూడా కర్నూలుకి సంబంధించిన వాళ్ళే. ఓకేనా? అయితే మనకేంటంటే చూడండి ఫ్రెండ్స్, మీరేంటంటే మెయిల్ అనేది ఎలాగైనా సరే పెట్టుకోండి. ఇప్పుడు కావలసిన వాళ్ళు అంటే DSC పోస్ట్ పోన్ అవ్వాలి అని కోరుకునే వాళ్ళు పోస్ట్ పోన్ అవ్వాలని పెట్టుకోండి, లేదనుకునే వాళ్ళు లేదనే పెట్టుకోండి. ఓకే, అలాగైతే ఇక్కడ నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే ఏదైనా సరే మెజారిటీ పీపుల్స్ అభిప్రాయాన్నే ఈసీ కానీ లేకపోతే ఉన్నతాధికారులు కానీ తీసుకుంటారన్నమాట. సో ఎవరైతే డిఎస్సి పోస్ట్ పోన్ అవ్వాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరూ మెయిల్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ప్రతి ఒక్కరూ కూడా ట్విట్టర్లో పెట్టాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు ఏంటంటే న్యాయం అనేది జరుగుతుంది. అంతే తప్ప మనం ఎనభై శాతం ఉన్నాం కదా పోస్ట్ పోన్ అవ్వాలని కోరుకునే వాళ్ళం, ఎవరో ఒకరు మెయిల్ పెడతారులే లేకపోతే ఎవరో ఒకరు ట్విట్టర్లో పెడతారులే అని మీరు అనుకుంటే మాత్రం మీకేంటంటే మీకు ఇక్కడ ఏంటంటే జరుగుతుంది కాబట్టి, ఓకే, సిచ్యువేషన్ అనేది రెండు రకాలుగాను జరుగుతుంది కాబట్టి అదనమాట. నెక్స్ట్ ఎవరైతే డిఎస్సి అనేది త్వరగా జరిగిపోవాలని అనుకుంటున్నారో మీరు కూడా మెయిల్స్ అనేవి పెట్టుకోండి. ఓకే, కాకపోతే ఒక నిమిషం మీరు ఆలోచించి పెట్టుకోండి అనమాట. ఓకే, పెట్టకండి అని అయితే మాత్రం మనం చెప్పకూడదు, ఎందుకంటే మనం ఎవరో ఎవరో ఒకళ్ళ పక్షాన్ని అయితే మనం ఎప్పుడూ ఉండకూడదు. ఇప్పుడు మేమైతే ఆల్రెడీ జాబ్స్ చేస్తున్నాం కాబట్టి మాకు దీంతో అంతగా సంబంధం లేదు. సో మీరేంటంటే ఒకసారి ఆలోచించండి, ఈ డిఎస్సి ఎటువంటిది ఏంటి అని అన్నీ కూడా ఆలోచించి మీరైతే మెయిల్స్ అనేవి అయితే పెట్టుకోండి. ఓకే, అయితే డిఎస్సి వాయిదా వేయాలి అని కోరుకునే అభ్యర్థులు ప్రతి ఒక్కళ్ళు కూడా మెయిల్ అనేది పెట్టండి. మీరైతే మెయిల్స్ పెట్టుకోకుండా ఉంటే మాత్రం మీకేంటంటే రెండు విధాల్లో కూడా మీకు మీరు మీరే ఎక్కువ ఉన్నారు అని అయితే అనిపించుకోవాలి కాబట్టి. ఓకేనా, ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అభిప్రాయాన్ని అయితే మెయిల్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగైతే మనకి ఇంకొక న్యూస్ అనేది రావడం జరిగింది. డిఎస్సి అనే అంశం పట్ల చాలా ఫిర్యాదులు అనేవి వచ్చాయి. దీన్ని సరిచూసుకోవడానికి కొంత సమయం కావాలి రాజీవ్ కుమార్ అని అయితే మనకి ఇక్కడ చెప్తున్నారన్నమాట. దీన్ని బట్టి వారు ఎప్పుడు సరిచూడాలి, అదేవిధంగా ఎప్పుడు టెట్ రిజల్ట్ అనేవి ఇవ్వాలి, ఎప్పుడు వెబ్ ఆప్షన్ పెట్టుకోవాలి, ఎప్పుడు డిఎస్సి హాల్ టికెట్లు విడుదల చేయాలి, ఎప్పుడు డిఎస్సి రాయాలి. కనుక డిఎస్సి జరిగేటటువంటి అవకాశం తక్కువగా ఉన్నట్లుగా ఇట్లా అని చెప్పి, అంటే డిఎస్సి జరిగేటటువంటి అవకాశాలు తక్కువగా ఉన్నాయని చెప్పి ఏంటంటే ఉన్నత విద్యాశాఖ అధికారిని చెప్పినట్లుగా కూడా మనకి సమాచారం అనేది అయితే తెలుస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మీరేంటంటే మనకి న్యూస్లు అనేవి ఎన్ని రకాలుగా అయినా రావచ్చు. కాకపోతే ఏంటంటే మీరు మాత్రం మీ యొక్క ప్రిపరేషన్ మాత్రం ఎక్కడా కూడా ఆపొద్దు. మీరు కంప్లీట్గా మీరు బాగా చదవండి, బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ అనేది అయితే బాగా రాయండి. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ధార్మిక్ పబ్లికేషన్ వారు ఏంటంటే మీ గురించి ఒక మెటీరియల్ అనేది తయారు చేయడం జరిగింది. మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల బిట్స్తో ఈ యొక్క మెటీరియల్ అనేది చేయడం అయితే జరిగిందనమాట. దీంట్లో ఎస్జిటికి సంబంధించి, ఎస్ఏకి సంబంధించి చాలా అంటే చాలా వరకు కూడా మంచి బిట్స్ అనేవి అయితే ఉంటాయి. మీరేంటంటే తక్కువ సమయంలో ప్రిపేర్ అవ్వడానికి మీరేంటంటే ఈ యొక్క మెటీరియల్ అనేది చూడండి. మీకు మెటీరియల్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్లకైతే కాల్ చేయండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching. Have next.